ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయింది. రాజానగరం నియోజకవర్గంలో ఆత్మీయ సమావేశం అనేది జరుపుకోవడం అనేది నెగ్గిన తర్వాత ఇది అత్యంత ప్రాధాన్యత ఉన్న కార్యక్రమంగా అలాగే సమావేశంగా మనందరూ కూడా భావించాలి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు రాజకీయంగా రాజానగరంలో బత్తుల బలరామకృష్ణ గారి యొక్క ఏదైతే అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో, ఆయన చేసే విధానం, పనుల విషయం ఏదైతే ఉందో ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశీలించి ఎక్కడ ఏ సమస్య ఉంది, దాన్ని ఎలా పరిష్కరించాలి, దాన్ని ఎలా సరిచేయాలి అనే ఆలోచనతో నిరంతరం అదే పనిగా పనిచేస్తున్న మన బత్తుల బలరామకృష్ణ గారు నిజంగా ఈ నియోజకవర్గానికి లభించడం అనేది మనందరం కూడా చాలా అదృష్టం చేసుకుని ఉన్నాం. అలాగే మనందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సంవత్సర కాలం అయింది, ఈ ప్రభుత్వం నుంచి మనం ఏం సంపాదించాం, ఏం సాధించాం, అలాగే ఏం పొందుతున్నాం అనే విషయంలో చాలామందికి కూడా కొన్ని రకాల అపోహలు ఉన్నాయి. ఒక్కటి మాత్రం మీరందరూ గ్రహించాలి, మనం నెగ్గిన వెంటనే ప్రతిదీ కూడా మనకి చేతికి అందేయాలనే ఆలోచన అనేది సరైనది కాదు. దానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయం కోసం మనం అందరూ ఎదురు చూడవలసిన పరిస్థితి ఎంతైనా ఉందని మాత్రం మీరు అందరూ గ్రహించాలి. దీన్ని ఆసరాగా చేసుకుని ఓడిపోయిన కార్యవర్గం ఎవరైతే ఉన్నారో, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో, ఓడిపోయినా కూడా ఇంకా వాళ్ళు ఏంటంటే మనలో ఉన్న నిరుత్సాహాన్ని వాళ్ళు ఆసరాగా తీసుకుని వాళ్ళు ఏదో అత్యుత్సాహాన్ని చూపిస్తున్నారు. ఈరోజు చెప్తున్నాం, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అనే పార్టీని ఏ రకంగా ఓడించి ఇంటికి పంపించామనేది ఆ పార్టీ వాళ్ళకి తెలుసు. అలాగే జక్కంపూడి రాజా గారు, మీరు ఒక్కటి మాత్రం గ్రహించండి, మీ యొక్క విధానాలు బాగుంటే ఎప్పుడైనా సరే మీ పాలకి ఈ రోజు రాజానగరం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా మీకు ఓటేసి మీకు పాదాబంధం చేసేవారు. మీ యొక్క విధానాలు సరిలేక మిమ్మల్ని ఇంటికి పంపించడం జరిగింది. ఆ విషయాన్ని మర్చిపోయి మా పార్టీకి సంబంధించిన మా పవన్ కళ్యాణ్ గారిని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మీ వయసుకి సరిపోని విషయంగా మేము భావిస్తున్నాం. అలాగే వయసుకు తగ్గ మాటలు మాట్లాడండి, మీ స్తోమత స్థాయికి తగ్గ మాటలు మాట్లాడండి. ఆయన పవన్ కళ్యాణ్ గారిని అనే దానికి ఆయన ఒక రాష్ట్ర నాయకుడు, అలాగే ఒక సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఒక పెద్ద నాయకత్వం చేస్తున్న ఒక వ్యక్తి. ఈరోజు రాష్ట్రంలో అన్ని గ్రామాలు కూడా బాగుండాలని, అన్ని సుక్షేమంగా ఉండాలని ఈరోజు రాష్ట్రం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతిదీ ఫండ్స్ తీసుకొచ్చి ఈరోజు గ్రామాలను బాగు చేయడంలో ముఖ్య భూమిక చేస్తుంది పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి మీ వయసు, మీ యొక్క స్తోమత, మీ యొక్క స్థాయి సరిపోదన్న విషయం మీరు గ్రహించండి. ఒకసారి మీకు ఏదైనా ఆరోగ్యం ఇబ్బందిగా ఉంటే ఒకసారి వెళ్ళి చూపించుకుంటే బాగుంటుంది మరీ తెలియజేస్తున్నాను. ఇంకో విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఓడిపోయారు అన్న విషయం మీరు మర్చిపోతున్నారేమో, మీరు ఇంకా అపోజిషన్ పార్టీలో ఉన్నారన్న విషయం మర్చిపోతున్నారేమో. ఇక మాత్రం ఈ రాజానగరం నియోజకవర్గంలో ఒకటే తెలియజేస్తున్నాం, మా ప్రజలు, మా బత్తుల బలరామకృష్ణ గారు అలాగే మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆదేశాల అనుసారంగా మేము ప్రజలకు సేవ చేయడంలో నిమగ్నమై ఉన్నాము. అంతేగాని రౌడీయిజం చేసే వాళ్ళ దృష్టిని మేము పట్టుకోలేదు. అదే మేము రౌడీయిజం చేసే వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి సమాధానం చెప్పే రోజు మునుముందు ఉంది, ఖచ్చితంగా చెబుతామని మాత్రం మర్చిపోకండి. మీరు రౌడీయిజం చేసి మమ్మల్ని ఏదో భయపెడదాం అనుకుంటున్నారేమో, రౌడీయిజం చేయడం అంటూ మొదలెడితే మాకన్నా గొప్పగా వ్యక్తులు మీరు ఎవరు లేరని మరీ తెలియజేస్తున్నా. ఎక్కడి నుంచో వచ్చారు, అందంగా రాజకీయం చేసుకోండి, జాగ్రత్తగా బాగుపడండి, జాగ్రత్త కుటుంబాన్ని చూసుకోండి. అంతేగాని ఇక్కడికి వచ్చి రాజానగరం నియోజకవర్గానికి వచ్చి నియోజకవర్గంలో ప్రజల్ని, ఇక్కడ ఉన్న నాయకుల్ని అందరినీ భయభ్రాంతులు చేస్తే ఖచ్చితంగా గుణపాఠం చెప్పే రోజు త్వరలో ఉందని మర్చిపోకండి. జై హింద్, జై జనసేన, జై బత్తుల.